సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ. పహల్గాం ఉగ్రదాడి ప్రతిస్పందనపై నిర్ణయం భద్రతా బలగాలదే. అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ వెల్లడి. త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ. రక్షణ మంత్రి, సీడీఎస్, జాతీయ భద్రతా సలహాదారు హాజరు. భారత్ పాక్ మధ్య మధ్యవర్తిత్వానికి సిద్ధం ఐరాస సెక్రటరీ జనరల్. ఇరు దేశాలు సంయమనం పాటించాలి చైనా. ఐక్యరాజ్యసమితిలో భారత్ పాక్ ప్రతినిధుల పరస్పర ఆరోపణలు. జమ్మూ కశ్మీర్లో నియంత్రణ రేఖ వెంట ఐదో రోజూ పాక్ కాల్పులు. వార్షిక రుణ ప్రణాళిక అరవై పాయింట్ అరవై లక్షల కోట్లు. వ్యవసాయ రంగ లక్ష్యం మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లు. ఎస్ఎల్బీసీ సమావేశంలో ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. మధ్యవర్తులతో నష్టపోతున్న మత్స్యకారులు. వారికి నేరుగా రుణాలు ఇవ్వడంపై బ్యాంకర్లు దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు. పాకిస్థాన్పై ప్రేమ ఎక్కువైతే అక్కడికే వెళ్లిపోండి. సూడో సెక్యులరిస్టులు ఏదో మాట్లాడుతున్నారు. కాల్చుకుంటూ పోతే చూస్తూ ఊరుకోం. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఏకమవ్వాలి. ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పిలుపు. మద్యం సరఫరా స్థాయి నుంచి మాయ. ఆటోమేటెడ్ సప్లైకి స్వస్తి పలికి మాన్యువల్ విధానం తెచ్చారు. కనీసం మూడు వేల ఐదు వందల కోట్లు దండుకున్నారు. మిథున్ రెడ్డే కుంభకోణంలో ప్రధాన సూత్రధారి. సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్. కెనడాలో లిబరల్ పార్టీకే ఆధిక్యం. ప్రధానిగా కొనసాగనున్న కార్నీ. చిన్న పార్టీల చేయూత తప్పనిసరి. సొంత స్థానంలో ఓడిపోయిన ప్రతిపక్ష నేత. ఖలిస్థాన్ మద్దతుదారు జగ్మీత్ సింగ్కు పరాభవం. అష్టదిగ్బంధంలో పాకిస్థాన్. ఔషధ, ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు నిలిపేసే యత్నాల్లో భారత్. ఇతర దేశాల మీదుగా కొనసాగుతున్న ఈ వాణిజ్యాన్ని అడ్డుకునే యోచన. గ్రూప్ వన్ మూల్యాంకనం ఓ డ్రామా. ముసుగులో డెబ్బై నాలుగు లక్షల ఆంఫట్. వెలుగులోకి పీఎస్ఆర్ అవినీతి బాగోతం. క్యాంసైన్స్ సంస్థ ప్రతినిధులను విచారించిన పోలీసులు. అంతులేని అవినీతి, అంతా అరాచకం. చంద్రబాబు విధ్వంసం అంతా ఇంతా కాదు. వైఎస్ జగన్ మండిపాటు. విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాలూ నిర్వీర్యం. రాష్ట్రంలో యథేచ్ఛగా రెడ్బుక్ రాజ్యాంగం. వీటన్నింటినీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి. వారికి అండగా కార్యక్రమాలు చేపట్టాలి. వాటి ద్వారానే పనితీరు బయటపడుతుంది. ఇందులో పార్టీ జిల్లా అధ్యక్షులది కీలక బాధ్యత. మీ జిల్లాల్లో పార్టీ ఓనర్షిప్ మీదే. ప్రజా సంబంధిత అంశాల్లో తక్షణ చొరవ చూపాలి. ఒకరి ఆదేశాల కోసం ఎదురు చూడొద్దు. మీకు మీరు స్వచ్ఛందంగా కదలాలి. నియోజకవర్గ ఇన్ఛార్జిని స్వయంగా కలవాలి. సమాజంలో గొంతులేని వర్గాలకు ఎల్లప్పుడూ బాసటగా నిలిచేది మనమే. పార్టీ జిల్లా అధ్యక్షులకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. నిబంధనల వెర్రి అభ్యర్థుల వర్రీ. డీఎస్సీలో దరఖాస్తు దశలోనే వడపోతలు. జనరల్ అభ్యర్థుల విజ్ఞప్తులను పట్టించుకోని సర్కార్. రిజర్వ్డ్ కేటగిరీకి మాత్రమే అర్హత మార్కులు నలభై శాతానికి తగ్గింపు. సంపద సృష్టించి పేదరికాన్ని నిర్మూలిస్తాం. ఎస్ఎల్బీసీ సమావేశంలో సీఎం చంద్రబాబు. ఆరు పాయింట్ ఆరు లక్షల కోట్లతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు క్రెడిట్ ప్రణాళిక ఆవిష్కరణ. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ. ప్రధాని నరేంద్ర మోడీ సంచలన నిర్ణయం. పహల్గాంకు త్వరలో దీటైన జవాబు. ఎప్పుడు, ఎక్కడ, ఎలాగన్నది వారిష్టం. బలగాల సామర్థ్యంపై పూర్తి విశ్వాసం. ఉగ్రవాదాన్ని అంతం చేసి తీరాల్సిందే. దేశమంతా అదే కోరుతోందన్న ప్రధాని. సీడీఎస్, త్రివిధ దళాధిపతులతో భేటీ. పాల్గొన్న రాజ్నాథ్, దోవల్. ఏజెన్సీలో ఎదురు కాల్పులు. పోలీసులు, మావోయిస్టుల మధ్య పేలిన తూటాలు. కూంబింగ్ సమయంలో ఎదురుపడిన రెండు వర్గాలు. తప్పించుకున్న పదిహేను మంది మావోయిస్టులు. కీలక నేతలు గాజర్ల రవి, జగన్ ఉన్నట్లు ప్రచారం. మావోయిస్టుల సామగ్రి స్వాధీనం. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ. ఉగ్రదాడికి ప్రతిగా ఎక్కడ, ఎప్పుడు, ఎలా దాడి చేయాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ వారిదే. వారి శక్తి సామర్థ్యాలపై పూర్తి విశ్వాసం ఉంది. ఉగ్రవాదులకు, వారిని పెంచి పోషిస్తున్న వారికి ఊహకైనా అందనంత కఠిన శిక్షలు విధిస్తాం. అత్యున్నత స్థాయి భేటీలో ప్రధాని మోడీ. నేడు రెండోసారి సమావేశం కానున్న సీసీఎస్.
పాకిస్థాన్ దిగ్బంధం. దాయాదిని అన్ని అంశాల్లో ఇరుకున పెట్టేందుకు కేంద్రం యత్నాలు. ఇప్పటికే అమల్లోకి దౌత్య, వాణిజ్య పరమైన ఆంక్షలు. పాక్ ఎయిర్లైన్స్కు భారత గగనతలాన్ని మూసేసే యోచన. ఆ దేశ నౌకలు మన పోర్టుల్లో ఆగకుండా చర్యలు. ఏ క్షణమైనా భారత్ వైమానిక దాడులకు దిగొచ్చని పాక్ ఆందోళన. సరిహద్దులకు రాడార్ల తరలింపు. సైబర్ దాడులకు విఫలయత్నం. ఆర్థిక ప్రగతికి మద్దతివ్వండి. బ్యాంకర్లకు సీఎం పిలుపు. రాష్ట్రానికి భారీగా ప్రాజెక్టులు వస్తున్నాయి. వచ్చే నాలుగేళ్లలో సంపద సృష్టి. ఇంటికో పారిశ్రామికవేత్త. పేదరిక నిర్మూలనపై దృష్టి. పీపీపీ విధానం విస్తృతంగా అమలు. మెట్రో కారిడార్పై బ్యాంకర్లు దృష్టి పెట్టాలి. మత్స్యకారులకు నేరుగా రుణాలివ్వాలి. డ్వాక్రా, కౌలు రైతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఎదుగుదలకు సాయం చేయాలి. రాష్ట్రస్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో సీఎం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఆరు పాయింట్ ఆరు లక్షల కోట్లతో వార్షిక రుణ ప్రణాళిక. కేసుల ఉచ్చులో పీఎస్ఆర్. తాజాగా మరొకటి నమోదు. ఏపీపీఎస్సీ అక్రమాలపై ఫిర్యాదు. హాయ్లాండ్ వేదికగా wrong route. Group one mains జవాబుపత్రాల రెండుసార్లు మూల్యాంకనం. సీఎస్ఆర్ నేతృత్వంలో మొదటిసారి. కోర్టు ఆర్డర్తో రెండోసారి దిద్దుబాటు. అభ్యర్థనలు పసిగట్టి న్యాయపోరాటం. విమానయానం రయ్ రయ్. ఏపీలో ఊపందుకున్న విమాన ప్రయాణం. వృద్ధిలో అగ్ర ప్రధానం విజయవాడ ఎయిర్పోర్టు. ఏడాదిలో ఇక్కడి నుంచి పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల మంది రాకపోకలు. నలభై శాతం వృద్ధి నమోదు. తర్వాత స్థానంలో రాజమండ్రి, తిరుపతి.